హాయ్ ఎవ్రీవన్, నా పేరు Tejaswi Bodjarla, consultant doctor in Fidicus Homeopathy. Last వీడియోలో మనం Leucorrhea అంటే ఏమిటి, లుకోరియాకి సంబంధించిన లక్షణాలు ఎలా ఉంటాయి, లుకోరియాకి సంబంధించిన కాజెస్ ఎలా ఉంటాయి, అంటే ఎవరిలో Leucorrhea ఎక్కువగా వస్తుందో, అలాగే లుకోరియాకి సంబంధించిన ట్రీట్మెంట్ ఆప్షన్స్ గురించి తెలుసుకుందాం. ఈ రోజు వీడియోలో మనం లుకోరియాకి సంబంధించి ప్రికాషన్స్ ఎలా తీసుకోవాలి, అంటే జాగ్రత్తలు ఎలా పాటించాలి వాటి గురించి తెలుసుకుందాం. అలాగే మనం లుకోరియాని నెగ్లెక్ట్ చేస్తే ఎలాంటి కండిషన్స్ మనం లైఫ్ లో ఫేస్ చేయాల్సి వస్తుందో వాటి గురించి తెలుసుకుందాం. ఇదంతా నేను బోర్డ్ పైన క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Let's move to the board. ఇప్పుడు మనం Leucorrhea అంటే ఏంటో తెలుసుకుందాం. Leucorrhea అనేది అబ్నార్మల్ ఎక్సెసివ్ vaginal discharge, అంటే వెజనా నుంచి నార్మల్ గా ఫ్లూయిడ్ అనేది లీక్ అవుతూ ఉంటుంది. అదే ఓవులేషన్ టైంలో, ఇంకా సెక్షువల్ ఎక్సైట్మెంట్ టైంలో, పీరియడ్స్ వచ్చే ముందు ఇలాంటి టైంలో నార్మల్ గా సెక్రెట్ అవుతూ ఉంటుంది. అదే Leucorrhea కండిషన్ అనేది కొన్ని ఇన్ఫెక్షన్స్ వల్ల ఎక్సెసివ్ గా అంటే ఎక్కువగా సెక్రెట్ అవడం అనమాట. ఇంకా అలాగే అబ్నార్మల్ కండిషన్స్ సెక్రెట్ అవడం, దాంతో పాటు ఆ సెక్రీషన్స్ అనేవి మనకు ఇచ్చింగ్ తో పాటు డిస్కంఫర్ట్ కానీ, పెయిన్ కానీ, దురద కానీ ఇలాంటివి ఏమైనా కండిషన్స్ వచ్చినా మనం పెథలాజికల్ Leucorrhea అంటుంటాం. ఈ రోజు వీడియోలో మనం Leucorrhea యొక్క ప్రికాషన్స్ గురించి తెలుసుకుందాం. అంటే Leucorrhea రాకుండా ఉండాలంటే మనం ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలో తెలుసుకుందాం. ముందుగా maintain personal genital hygiene. Maintain personal genital hygiene అంటే జెనిటల్ ఏజ్ అంటే ప్రైవేట్ పార్ట్ రీజన్ లో పర్సనల్ హైజీన్ మెయింటైన్ చేస్తున్నారు, అంటే అక్కడ తడి లేకోకుండా క్లీన్ గా మెయింటైన్ చేస్తూ, అలాగే సోప్ తో కానీ నార్మల్ వాటర్ తో కానీ ఫ్రీక్వెంట్ గా వాష్ చేసుకుంటూ ఉండడం వల్ల మనం ఇన్ఫెక్షన్ గ్రోత్ అనేది ప్రివెంట్ చేయగలుగుతాం అక్కడ. అలాగే స్ట్రాంగ్ పర్ఫ్యూమ్స్ కానీ ఏదైనా కెమికల్స్ కానీ ఇలాంటివన్నీ యూజ్ చేయకపోవడం చాలా వరకు మంచిది. ఇలాంటి యూజ్ చేయడం వల్ల ఆ వెజన అనేది డ్యామేజ్ జరిగి ఈ Leucorrhea కండిషన్ కి కాజ్ అవుతుంది. కాబట్టి మనం పర్సనల్ హైజీన్ తో పాటు ఎలాంటి కెమికల్ ప్రొడక్ట్స్ ని యూజ్ చేయకుండా నార్మల్ సోప్ కానీ లేదంటే వాటర్ తో కానీ వాష్ చేసుకుంటూ మనం పర్సనల్ హైజీన్ ని మెయింటైన్ చేస్తూ ఉండాలి. అలాగే wear cotton under garments. Cotton under garments use చేయడం అంటే కాటన్ ఇన్నర్స్ యూజ్ చేయడం వల్ల తేమను ఈజీగా అబ్జార్బ్ చేసుకుని మనకు డిస్కంఫర్ట్ లేకుండా ఈజీగా ఉండడానికి హెల్ప్ అవుతుంది. కాబట్టి మనం కాటన్ ఇన్నర్ వేర్స్ యూజ్ చేయాలి. అలాగే చేంజ్ శానిటరీ ప్యాడ్స్. మామూలుగా పీరియడ్ టైంలో ప్యాడ్స్ ని ఫ్రీక్వెంట్ ఎవ్రీ 4 అవర్స్ కి చేంజ్ చేస్తుండడం వల్ల ఇరిటేషన్ కానీ, అలాగే ఫౌల్ స్మెల్లింగ్ అంటే బ్యాడ్ స్మెల్ కానీ ఇలాంటివి ఏమి జరగకుండా, అలాగే బ్యాక్టీరియా గ్రోత్ కూడా జరగకోకుండా మనం ప్రివెంట్ చేయగలుగుతాం. కాబట్టి పీరియడ్ టైంలో రెగ్యులర్ గా ప్యాడ్స్ చేస్తూ ఉండడం వల్ల హెల్దీ అండ్ హైజీనిక్ గా మనం మెయింటైన్ చేస్తూ ఉంటాం. ఇలా చేయడం వల్ల కూడా ఇన్ఫెక్షన్స్ అనేవి అక్కడ గ్రోత్ అవ్వకోకుండా Leucorrhea కండిషన్ అనేది రాదు. అలాగే manage systemic condition. Systemic conditions అంటే డయాబెటీస్ కానీ, వీక్నెస్ కానీ, అనీమియా కానీ ఇవన్నీ మనం మేనేజ్ చేస్తూ ఉండాలి. అంటే ఈ Leucorrhea పేషెంట్ ఆల్రెడీ డయాబెటిక్ అనుకోండి, వాళ్ళలో బ్లడ్ లో షుగర్ లెవెల్స్ ఎక్కువ ఉండడం వల్ల ఆ షుగర్ లెవెల్స్ ఈ బ్యాక్టీరియాని, ఫంగస్ ని, వీటి గ్రోత్ ని అంటే ఎక్కువ పెంచుతుంది. ఇలా అన్కంట్రోల్ డయాబెటీస్ అంటే షుగర్ లెవెల్స్ కంట్రోల్లో లేకపోతే ఇన్ఫెక్షన్ వచ్చే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మనం డయాబెటీస్ ని కంట్రోల్ చేసుకుంటూ ఉండాలి. అలాగే అనీమిక్ ఎవరైనా ఉంటారో వాళ్ళలో బ్లడ్ ని ఇంప్రూవ్ చేసుకుంటూ ఉండాలి. అలాగే మంచిగా ఎలాంటి హార్మోనల్ ఇంబ్యాలెన్స్ లేకుండా హెల్దీ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేయడం వల్ల కూడా మనం Leucorrhea నుంచి మనం ప్రివెంట్ చేసుకోగలుగుతాం. అలాగే eat healthy diet, iron and vitamins అంటే న్యూట్రియస్ ఫుడ్ తీసుకోవడం వల్ల మన బాడీకి మనం ఇమ్యూనిటీని బూస్ట్ చేస్తూ అలాగే హెల్దీ రీప్రొడక్టివ్ సిస్టమ్ ని మెయింటైన్ చేస్తున్నట్టు అవుతుంది. ఇలా కరెక్ట్ ప్రాపర్ న్యూట్రియంట్స్ తీసుకోవడం వల్ల ప్రాపర్ న్యూట్రియంట్స్ అనేటివి ఈ రీప్రొడక్టివ్ ఆర్గాన్స్ కి రీచ్ అయ్యి అక్కడ హెల్తీగా మెయింటైన్ చేస్తాయి. కాబట్టి మనం ఐరన్ రిచ్ ఫుడ్ అలాగే కరెక్ట్ ఎసెన్షియల్ విటమిన్స్ అనేవి డెఫినెట్ గా తీసుకుంటూ ఉండాలి. అలాగే drinking plenty of water. Drinking plenty of water అంటే ఎక్కువగా నీళ్ళు తీసుకుంటూ ఉండాలి. అంటే ఫ్రీక్వెంట్ గా వాటర్ అనేది మనం తీసుకుంటూ ఉండడం వల్ల మన బాడీలో టాక్సిన్స్ ఏమైనా ఉన్నా కూడా అన్ని స్వెట్ ద్వారా కానీ యూరిన్ ద్వారా కానీ బయటకు వచ్చేస్తూ ఉంటాయి. సో మన బాడీలో ఇన్ఫెక్షన్ వచ్చే ఛాన్సెస్ చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి మనం రెగ్యులర్ గా వాటర్ ఇంటేక్ అని తీసుకుంటూ ఉండాలి. అలాగే ప్రాక్టీస్ సేఫ్ సెక్స్. ఈ సెక్షువల్ టైంలో ప్రొటెక్టివ్ మెజర్స్ యూజ్ చేయడం వల్ల కూడా ఎస్టీడీస్ అంటే సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ ఇన్ఫెక్షన్స్ నుంచి మనం ప్రివెంట్ చేసుకోగలుగుతాం. ఆ ఇన్ఫెక్షన్స్ మనకు లుకోరియాక మెయిన్ కాజెస్. సో మనం సెక్షువల్ టైంలో ప్రొటెక్టివ్ మెజర్స్ యూజ్ చేయడం వల్ల కూడా ఇన్ఫెక్షన్ నుంచి కాపాడుకోగలుగుతాం. అలాగే సీక్ మెడికల్ అడ్వైస్. ఎవరైతే ఈ leucorrhea సిమ్టమ్స్ ఉంటాయో, అంటే చాలా రోజుల నుంచి డిశ్చార్జ్ అనేది కంటిన్యూగా వచ్చి ఇరిటేషన్ కానీ డిస్కంఫర్ట్ కానీ ఇలాంటి ఏమైనా ఉన్నప్పుడు నెగ్లెక్ట్ చేయకుండా ఎవరైతే కంటిన్యూగా అంటే ప్రాపర్ టైంలో డాక్టర్ని కన్సల్ట్ అయ్యి ఆ కండిషన్కి మెడిసిన్స్ యూజ్ చేస్తూ ఉన్నట్టయితే మనం leucorrhea వల్ల వచ్చే కాంప్లికేషన్స్ అంటే ఇన్ఫెర్టిలిటీ వాటన్నిటి గురించి మనం ప్రివెంట్ చేసుకోగలుగుతాం. ఇవన్నీ లుకోరియాకి సంబంధించి ప్రివెంటివ్ మెజర్స్. అంటే ఈ జాగ్రత్తలని మనం పాటించడం వల్ల లుకోరియాని మనం ప్రివెంట్ చేయొచ్చు, అలాగే ఫ్యూచర్లో రాకుండా చేయొచ్చు, అలాగే కాంప్లికేషన్స్ తగ్గించగలుగుతాం. ఇప్పుడు మనం లుకోరియాని నెగ్లెక్ట్ చేస్తే ఎలాంటి కండిషన్స్ వస్తాయో తెలుసుకుందాం. మామూలుగా leucorrhea అనేది చాలా మంది నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. అంటే ప్రాపర్ ఐడెంటిఫికేషన్ లేకుండా, అంటే అది ప్రాబ్లం అవుతుందా లేదా అని కూడా చాలా మందికి తెలియకోకుండా నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. ఇలా నెగ్లెక్ట్ చేస్తున్న వాళ్ళు ఎలాంటి సిమ్టమ్స్ ఉంటాయంటే క్రానిక్ పెల్విక్ ఇన్ఫెక్షన్. నార్మల్ గా leucorrhea కండిషన్ ఇన్ఫెక్షన్ అనేది నార్మల్ గా చూస్తుంటాం, అందుకే మనకి వెజైనా నుంచి డిశ్చార్జ్ అనేది వస్తూ ఉంటుంది. ఈ ఇన్ఫెక్షన్ అనేది చాలా కారణంగా ఉండడం వల్ల క్రానిక్ గా పెల్విక్ ఇన్ఫెక్షన్ అంటే అన్ని పెల్విక్ ఆర్గాన్స్ అన్ని ఇన్ఫెక్ట్ అయ్యి ఎక్సెసివ్ గా ఫౌల్ స్మెల్ అంటే బ్యాడ్ స్మెల్ తో డిశ్చార్జ్ అనేది వస్తూ ఉంటుంది. అలాగే వీక్నెస్, డెబిలిటీ అండ్ అనీమియా. ఇలా కంటిన్యూగా బాడీ నుంచి డిశ్చార్జ్ అనేది రావడం వల్ల మన బాడీలో వైటల్ ఫ్లూయిడ్స్ కానీ మెయిన్ న్యూట్రియంట్స్ కానీ విటమిన్స్ అన్ని లాస్ అయిపోతూ ఉండడం వల్ల వీక్నెస్ ఇంకా నీరసంగా అనిపిస్తుంటది వాళ్ళకి. అలాగే ఇలా డిశ్చార్జ్ అనేది కంటిన్యూగా అయిపోతుండడం వల్ల అనీమిక్ కండిషన్స్ కూడా చాలా వరకు పాసిబిలిటీ ఉంది. అలాగే irritation, itching, secondary skin infection. అలాగే వెజైనా నుంచి డిశ్చార్జ్ అనేది రావడం వల్ల అది బర్నింగ్ సెన్సేషన్ ఇంకా ఇచ్చింగ్ తో కూడుకొని మన పెల్విక్ ఏరియాలో ఇరిటేషన్ కానీ డిస్కంఫర్ట్, పెయిన్ ఇలాంటివి చాలా మంది ఫేస్ చేస్తుంటారు. అలాగే ఇరిటేషన్ వల్ల సెకండరీ స్కిన్ ఇన్ఫెక్షన్, ఈ బ్యాక్టీరియా ఫంగస్ వల్ల ఇంకేమైనా స్కిన్ ఇన్ఫెక్షన్ కూడా డెవలప్ అయ్యేదానికి పాసిబిలిటీ చాలా వరకు ఉంటుంది. అలాగే ప్రెగ్నెన్సీ కాంప్లికేషన్. నార్మల్ గా ఈ leucorrhea ఉన్న ప్రెగ్నెంట్ ఉమెన్స్ లో మనం కరెక్ట్ టైంలో లుకోరియాని ట్రీట్ చేయకుండా ఉంటే ప్రెగ్నెన్సీ కాంప్లికేషన్స్ అంటే మిస్క్యారేజ్ అవడం కానీ, అంటే అబార్షన్స్ అవడం కానీ, లేదంటే ఎర్లీగా డెలివరీ అవడం కానీ, అంటే టర్మ్ కంటే ముందుగా ప్రీ టర్మ్ గా డెలివరీ అవడం కానీ, ఇంకా డెలివరీ టైంలో చాలా కాంప్లికేషన్స్ ఫేస్ చేసే ఛాన్సెస్ చాలా వరకు ఉంటుంది. అలాగే ఇన్ఫెర్టిలిటీ. మనం leucorrhea కండిషన్ ఇన్ఫెర్టిలిటీ ఎందుకు చూస్తుంటామంటే ఈ leucorrhea కండిషన్ లో ఆల్రెడీ ఇన్ఫెక్షన్ జరిగి డిశ్చార్జ్ అనేది లీక్ అవుతూ ఉంటుంది. అలాగే వాళ్ళలో ఇన్ఫెక్షన్ అనేది ఫర్దర్ ఆర్గాన్స్ అంటే సర్విక్స్ నుంచి వెజైనా నుంచి సర్విక్స్ కి, సర్విక్స్ నుంచి యూటరస్ కి, యూటరస్ నుంచి ఫెలోపియన్ ట్యూబ్స్ కి, అన్ని ఆర్గాన్స్ కి ఇన్ఫెక్ట్ అవడం వల్ల అక్కడ లోపల ఉన్న మొత్తం ఆర్గాన్స్ ని డ్యామేజ్ అయిపోవడం వల్ల ఇన్ఫెర్టిలిటీ కాజ్ చేస్తుంది. అంటే ప్రెగ్నెన్సీ రావడానికి చాలా పాసిబిలిటీ తక్కువైపోతూ ఉంటాయి ఇన్ఫెక్షన్ వల్ల. అలాగే సైకలాజికల్ స్ట్రెస్, ఇలా దురద కానీ, డిస్కంఫర్ట్ గా ఫీల్ అవ్వడం కానీ, మన బాడీ నుంచి స్మెల్ రావడం కానీ ఇలాంటివన్నీ డిస్కంఫర్ట్ ని కాజ్ చేస్తాయి. అలాగే మనకు తెలియకుండానే మన సైకలాజికల్ స్ట్రెస్ డెవలప్ అవుతుంది. అంటే యాంగ్జైటీ ఫీల్ అవడం, డిప్రెషన్ ఫీల్ అవడం ఇలాంటివి చూస్తుంటాం Leucorrhea పేషెంట్స్ లలో. అలాగే యూరినరీ ప్రాబ్లమ్, నార్మల్ గా యూరినరీ ప్రాబ్లమ్స్ ఎలా ఉంటాయంటే ఫ్రీక్వెంట్ యూరినేషన్ అంటే తరచుగా యూరిన్ పాస్ చేస్తూ ఉండడం, లేదా యూరిన్ పాస్ చేస్తున్నప్పుడు పెయిన్ రావడం, మంట కానీ ఇలాంటి ఏమైనా కంప్లైంట్స్ అని చెప్తుంటారు పేషెంట్స్. ఇది ఎలా యూరినరీ ప్రాబ్లమ్స్ ఎఫెక్ట్ అవుతుందంటే ఈ Leucorrhea కండిషన్ ఉన్న బ్యాక్టీరియా అనేటివి ఈ యూరినరీ ఆర్గాన్స్ కూడా ట్రావెల్ అయ్యి అక్కడ కూడా ఇన్ఫెక్షన్ జరిగి యూరినరీ ప్రాబ్లమ్స్ అనేవి స్టార్ట్ అవుతుంటాయి. అలాగే మ్యారిటల్ డిస్హార్మోనీ అంటే ఈ Leucorrhea ఇన్ఫెక్షన్ వల్ల, కంటిన్యూస్ డిశ్చార్జ్ వల్ల, పెయిన్, డిస్కంఫర్ట్ వల్ల పార్ట్నర్ కి డిస్కంఫర్ట్ ఫీల్ అవుతూ అలాగే సెక్షువల్ టైంలో యాక్టివ్ గా ఉండలేకపోతారు. ఇలాంటి టైంలో ఆ డిస్ప్యూట్స్ అనేవి కామన్ గా వస్తుంటాయి. అది మ్యారిటల్ డిస్హార్మోనీ. ఇవన్నీ మనం Leucorrhea నెగ్లెక్ట్ చేస్తే వచ్చే కాంప్లికేషన్స్. అంటే Leucorrhea డయాగ్నోసిస్ జరగకుండా, ప్రాపర్ ట్రీట్మెంట్ జరగకుండా ఉన్నట్టయితే ఇలాంటి సిమ్టమ్స్ అన్ని మన బాడీలో కనిపిస్తుంటాయి. అంటే ఇవి చాలా వరకు కొన్ని లైఫ్ థ్రెటనింగ్ కాంప్లికేషన్స్ కూడా చాలా వరకు ఉంటాయి. కాబట్టి మనం లుకోరియాని కరెక్ట్ టైంలో డయాగ్నోసిస్ జరిగి ప్రాపర్ ట్రీట్మెంట్ తీసుకోగలిగినట్లయితే మనం Leucorrhea యొక్క కాంప్లికేషన్స్ ని రీఅకరెన్స్ అంటే మళ్ళీ మళ్ళీ రాకుండా కూడా ప్రివెంట్ చేసుకోగలుగుతాం. మీరు కనుక లుకోరియాతో బాధపడుతున్నట్టయితే consult Fidicus homeopathy. What do you get from Fidicus homeopathy అంటే ఫిడికస్ హోమియోపతి నుంచి మీకు ఎలాంటి అడ్వాంటేజెస్ ఉన్నాయి అంటే ఫిడికస్ హోమియోపతి డాక్టర్స్ అనే వాళ్ళు passion, qualification, knowledge, competence and compassion తో ఉంటాము. అలాగే Fidicus homeopathy medicines, drug device procedures అనేటివి బెస్ట్ క్వాలిటీ మెడిసిన్స్ ప్రొవైడ్ చేస్తుంది. అంటే ఏ మెడిసిన్స్ అయితే ఏ ఫార్మస్యూటికల్ కంపెనీలు బెస్ట్ గా ఉంటాయో అక్కడ నుంచి మేము పర్చేస్ చేసుకొని మీకు ప్రొవైడ్ చేయగలుగుతాము. అలాగే ఫిడికస్ హోమియోపతి ఫస్ట్ హోమియోపతి అంటే లేటెస్ట్ టెక్నాలజీ యూజ్ చేయడంలో కానీ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూజ్ చేయడంలో కానీ ఫస్ట్ హోమియోపతి వచ్చేసి ఫిడికస్ హోమియోపతి. ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, లేటెస్ట్ టెక్నాలజీ ఈ ట్రీట్మెంట్ ఆప్షన్ లో యూజ్ చేయడం వల్ల మనం బెటర్ రిజల్ట్స్ ని పొందగలుగుతాము. ఇవన్నీ ఫిడికస్ హోమియోపతి వల్ల అడ్వాంటేజెస్. మీరు కనుక లుకోరియాతో బాధపడుతున్నట్టయితే కన్సల్ట్ ఫిడికస్ హోమియోపతి. ఫిడికస్ హోమియోపతిని ఎలా కన్సల్ట్ అవ్వాలనుకుంటే Fidicus homeopathy 2 types of consultation provide చేస్తుంది. Online consultation, in person consultation. Online consultation లో ఆడియో అండ్ వీడియో కాల్స్ ద్వారా మీరు మీ రిపోర్ట్స్ ని ఏమైనా ఉంటే మాకు షేర్ చేయగలుగుతారు. ఇంకేమైనా రిపోర్ట్స్ ఏమైనా ఉంటే మేము మీకు చెప్పి మీరు లోకల్ గా అవి కలెక్ట్ చేసి మాకు సెండ్ చేస్తారు. ఒకసారి కేసు మొత్తం డయాగ్నోసిస్ జరిగిన తర్వాత ట్రీట్మెంట్ ఆప్షన్ స్టార్ట్ అవుతుంది. ఈ ట్రీట్మెంట్ ప్లాన్ స్టార్ట్ అయిన తర్వాత మెడిసిన్స్ అంటే మేము డోర్ డెలివరీ చేస్తాము. ఒకవేళ మీరు ఇండియాలో ఉన్నట్టయితే మెడిసిన్స్ అనేటివి 3 to 4 business working days లో మీకు రీచ్ అవుతాయి. లేదా మీరు అదర్ దాన్ ఇండియా అయినట్టయితే మెడిసిన్స్ అనేటివి 3 to 8 business working days లో రీచ్ అవుతాయి. లేదా మీరు ఇన్ పర్సన్ గా వచ్చి కన్సల్ట్ అవ్వాలంటే డైరెక్ట్ గా ఫిడికస్ హోమియోపతిని కన్సల్ట్ అవ్వాలనుకుంటే మా నియరెస్ట్ బ్రాంచ్ ని విజిట్ అయ్యి అక్కడ కన్సల్టేషన్ తీసుకోగలరు. ఇప్పుడు ఫిడికస్ హోమియోపతిని ఎలా కన్సల్ట్ అవ్వాలి? ఇది మా WhatsApp నెంబర్ 7997101303. ఈ నెంబర్ యూజ్ చేసి మీరు కాల్ కానీ మెసేజ్ కానీ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు. అలాగే మీకు ఫిడికస్ హోమియోపతి నుంచి ఏమైనా డౌట్స్ ఏమైనా ఉన్నా కూడా ఇది మా Website www.fidicus.com. ఈ వెబ్సైట్ ని విజిట్ చేసి మీకు ఏమైనా డౌట్స్ ఏమైనా ఉంటే ఎంక్వైరీ చేయగలరు. అలాగే ఈ వెబ్సైట్ నుండి కూడా కన్సల్టేషన్ తీసుకోగలరు. మీరు కనుక లుకోరియాతో బాధపడుతున్నట్టయితే Fidicus homeopathy the best option. ఎందుకు ఫిడికస్ హోమియోపతిని సెలెక్ట్ చేసుకోవాలి మేము అనుకుంటే చాలా హాస్పిటల్స్ ఉన్నాయి కదా, చాలా కార్పొరేట్ సెక్టర్స్ లో ఉన్నాయి కదా హాస్పిటల్స్, మేము ఎందుకు ఫిడికస్ ని సెలెక్ట్ చేసుకోవాలనుకుంటే Fidicus homeopathy stands for highest chance of health. అలాగే ఫిడికస్ హోమియోపతి 3 మెయిన్ ప్రిన్సిపల్స్ ని మెయిన్ గా ఫాలో అవుతుంది. ఒకటి అలాగే హైయెస్ట్ సక్సెస్ రేట్. ఈ లుకోరియాకి సంబంధించి మా ఈ లుకోరియాకి సంబంధించి ఫిడికస్ హోమియోపతిలో సక్సెస్ రేట్ అనేది హైగా ఉంది. అలాగే ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్. ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అంటే పేషెంట్ కి డాక్టర్ కి ట్రాన్స్పరెన్సీ మెయింటైన్ చేస్తూ వాళ్ళ డిసీజ్ కండిషన్ ఎక్స్ప్లెయిన్ చేయడం కానీ, అలాగే వాళ్ళ ప్రోగ్నోసిస్ గురించి అంటే ఫ్యూచర్ లో ఎలా ఉంటుంది ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అలాగే పర్సనల్ కేర్ ని ప్రొవైడ్ చేస్తుంది. పర్సనల్ కేర్ అంటే ప్రతి పేషెంట్ కి ఇండివిజువల్ టైం కేటాయించి అలాగే ఇండివిజువల్ ట్రీట్మెంట్ ఆప్షన్ అనేది ప్రొవైడ్ చేస్తుంది. ఇంకా అలాగే వాళ్ళకి ఏమైనా డౌట్స్ ఏమైనా ఉన్నా, వాళ్ళకి ఏమైనా అపోహలు ఏమైనా ఉన్నా అన్ని క్లారిఫై చేసి హెల్దీ లైఫ్ ని మెయింటైన్ చేయడానికి అడ్వైస్ కూడా ఇస్తుంది. ఇవన్నీ ఫిడికస్ హోమియోపతిలో అడ్వాంటేజెస్. మీరు కనుక లుకోరియాతో బాధపడుతున్నట్టయితే కన్సల్ట్ ఫిడికస్ హోమియోపతి టుడే. ఇప్పుడు మనం లుకోరియాకి సంబంధించి ప్రికాషన్స్ ఎలా తీసుకోవాలి, అంటే జాగ్రత్తలు ఎలా పాటించాలి, అలాగే లుకోరియాని మనం నెగ్లెక్ట్ చేస్తే ఎలాంటి కండిషన్స్ మనం ఫేస్ చేయాల్సి వస్తుందో వాటి గురించి తెలుసుకుందాం. అలాగే మనం leucorrhea అనేది నార్మల్ గా చాలా మంది నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. ఇలా నెగ్లెక్ట్ చేయడం వల్ల మనం లైఫ్ లో చాలా కాంప్లికేషన్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. సోషల్ గా, సైకలాజికల్ గా, హెల్త్ పరంగా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. కాబట్టి కరెక్ట్ టైంలో డయాగ్నోసిస్ జరిగి ఎర్లీ ట్రీట్మెంట్ తీసుకోగలిగితే మనం leucorrhea యొక్క కాంప్లికేషన్స్ తగ్గించగలుగుతాం. మీరు కనుక లుకోరియాతో బాధపడుతున్నట్టయితే consult Fidicus Homeopathy today. Thanks for watching.
Fidicus Homeopathy.